Welcome to Anitha's world. ఇవాళ పిల్లల కోసం carrot fry హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తురిమి పక్కన పెట్టుకున్నటువంటి carrot వేసుకోవాలి. మనం క్యారెట్ని ఇలా తురిమి అయినా వేసుకోవచ్చు, లేదా ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి తురిమి వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని కొత్తిమీరతో గార్నిష్.